ప్రజ్ఞాపూర్ మున్సిపల్ వాసవి క్లబ్ మహిళా విభాగం గజ్వేల్- ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో శుక్రవారం తూర్పునూరి కాశీనాథ్ శారద వివాహ 40వ వార్షికోత్సవం సందర్భంగా దంపతులను సన్మానించి అనంతరం ఇందిరా పార్కు చౌరస్తా వద్ద అన్న ప్రసన్న వితరణ చేయబడింది. ఈ సందర్భంగా వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడారు. తూర్పునూరి కాశీనాథ్ శారద దంపతులు దైవ కార్యక్రమంలో కానీ, అన్నదాన కార్యక్రమంలో కానీ, దాన ధర్మాలలో కానీ ముందు వరుసలో ఉంటారని, నేడు వాళ్ల వివాహ వార్షికోత్సవం మా ఆధ్వర్యంలో చేయటం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నంగునూరి సత్యనారాయణ, కైలాస్ ప్రశాంత్, ఉప్పల కృష్ణమూర్తి, భద్రయ్య, ఉమేష్, వెంకటేష్, సిరిపురం సత్యనారాయణ, ఉప్పల చంద్రశేఖర్, గద్దె సంతోష్, రామారం రమేష్ పాల్గొన్నారు.
మా గజ్వేల్ పట్టణంలో వాసవి క్లబ్ ఆర్యవైశ్య సంఘం అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి రోజు ఏదో ఒక పెళ్లి రోజే కానీ, బర్త్డేనే కానీ, దశజన్మ కర్మ జ్ఞాపకార్థము ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద నెల రోజుల్లో 20-25 రోజులు ఖచ్చితంగా అల్పాహారమే కానీ అన్నదానమే కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మా తొడుపునూరి కాశీనాథ్ గారు, శారద గారి 40వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ ఒక 250 మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మా కాశీనాథ్ గారు, మా శారద గారు ఏ కార్యక్రమం చేసినా దైవ కార్యక్రమం కానీ అన్నదాన కార్యక్రమాలే కానీ ముందు వరుసలో ఉంటూ వాళ్ళు వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు దాన ధర్మాలు చేస్తూ వాళ్ళు సేవ చేయడం కూడా జరుగుతుంది. అలాంటి వ్యక్తులకు ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఆ దేవుడు, ఆ భగవంతుడు వారిని కరుణించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా వాసవి క్లబ్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్, మా భద్రయ్య గారు, మా వెంకటేశం గారు, మా ఉమేష్ గారు, మా ఉప్పల కృష్ణమూర్తన్న గారు, మా సంతోష్ గారు, మా ప్రశాంత్ గారు, రమేష్ గారు 40 సంవత్సరాల నుంచి నెలకొల్పినటువంటి వాసవి అమ్మవారి దేవాలయంలో మా రామాలయం శివాలయంలో ఉన్నటువంటి మా కన్యకా పరమేశ్వరి అమ్మవారి వార్షికోత్సవ సందర్భంగా రేపు మా ఆర్యవైశ్యులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 వరకు భోజన కార్యక్రమాలు, అభిషేకాలు, కుంకుమార్చనలు, గోపూజ, పారాయణము, ప్రతి ఒక్క కార్యక్రమంలో మన ఆర్యవైశ్యులు, మహిళామణులు, అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయపరచవలసిందిగా ప్రత్యేకంగా మా ఆర్యవైశ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెళ్లి రోజు జరుపుకుంటున్న మా కాశీనాథ్ అన్న, శారదక్క గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. వారికి, వారి కుటుంబ సభ్యునికి ఆ వాసవి మాత అనుగ్రహం, కరుణ కటాక్షాలు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కోరుకుంటూ, వచ్చిన మా వాసవి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేయాలని మా వాసవి క్లబ్ తరఫున జై వాసవి, జై వాసవి.